అమర నాయకత్వం! అమర నాయకత్వం! అమర నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం!
అమరన్న గారి నాయకత్వం! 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 అమరన్న గారి నాయకత్వం!
కొంచెం బ్యాక్ రా.
దేవుంది నేను దేవుంది.
ఉండాలా?
చెమట వస్తున్నారు.
పోవాలి కదా,
రాజన్న
ఏ ఇంటికి పోతున్నారు ఫస్ట్?
ఇక్కడ
ఉంది కదా. నమస్తే అమ్మా. పైన
బాలాజీ
ఎవరు కేఎస్ఎస్ ఎవరు?
బాలాజీనా?
బాలాజీ. ఈ నెల ఆగస్టు 15వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా మనకు రైతు భరోసా కొంతమంది అర్బన్లో రైతులు ఉంటారు కాబట్టి రైతు భరోసా కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తారు.
అవును,
ఇచ్చిన మాట ప్రకారం దాదాపు అన్నీ కూడా కంప్లీట్. నీళ్ళకి ఇబ్బంది లేదు కదమ్మా?
ఇక్కడ కూడా వాళ్ళు కూడా ఫ్రీగా వేసుకోమని పైప్ లైన్ కూడా వేసినాం. సైడ్లో వేసి ఫ్రీగా కనెక్షన్ ఇస్తాము.
మంచి పని.
వీళ్ళు కుమార్ కమ్యూనిటీ మొత్తం కూడా మనకి గత 15 సంవత్సరాలుగా కూడా ఇంతకుముందు తెలుగుదేశం ఉండే అప్పటి నుంచి వీళ్ళు మనకు బాగా సపోర్ట్ చేస్తారు.
ఈ ఏరియానే స్ట్రాంగ్ ఉంటుంది, ఏరియానే స్ట్రాంగ్.
ఈ ఏరియానే స్ట్రాంగ్ నా శివ వాళ్ళ ఏరియా కానీ జనా వీళ్ళందరూ బాగా కష్టపడతారు.
సంతోషం సంతోషం. ఏ స్కూలు? ఓ ఇమ్మాజీస్లో చదువుతున్నారా? మంచి స్కూల్లో చదువుతున్నా.
జనా మీ కూతురులేనా?
బాగా చదువు.
మీ కూతురు జనా కూతురు పెద్ద కూతురులే.
జనా కూతురే.
ఏదో మనకు పెన్షన్ హ్యాండిక్యాప్ ఉందంట, సదరన్ క్యాంప్లో కట్టి ఇవ్వండి.
ముందు సదరం సర్టిఫికేట్ ఉంది కదా.
ఇప్పుడు సదరన్ క్యాంప్ ఇప్పుడు చెయ్యాలా?
ఇప్పుడు రేపు మన స్టార్ట్
నిన్న స్టార్ట్ అయింది.
ఇప్పుడు సదరన్ క్యాంప్ స్టార్ట్ అయిందమ్మా.
ఈడ స్టార్ట్ నిన్నటి నుంచి.
స్టార్ట్ అయింది.
40% పైన నీకు హ్యాండిక్యాప్ 40 ఉంటే చాలు. ఇప్పుడు చెప్పించుకో. నువ్వు అది తీసుకొని నా దగ్గర కూడా నేను శాంక్షన్ చేయిస్తాను. సదరన్ క్యాంప్ ఆడికి పోల్చుకోరా. బాగున్నారమ్మా?
సార్, మీ ఇంట్లో అందరు బాగున్నారా?
బాగున్నారమ్మా, బాగున్నారు.
Belated happy birthday.
Thank you.
Madam ఆ సైడ్ పోండి.
బాలాజీ తప్పకుండా మరి రామ్మా ఇంటికి. అప్పుడప్పుడు వస్తే కదా ఇంకా ఆమె ఎట్లా తిరిగే కష్టమైపోయింది. ఏదో పని ఉంటుంది ఇంట్లో, ఉండేటప్పుడు ఖాళీ ఉండేటప్పుడు నేను తిరుగుతూనే ఉంటామ్మా. నేను లేకపోయినా మీకేముందా ఉంటుంది కదా.
ఏం డాక్టర్ షూర్గా అయింది మీ మెంబరే, మీరంతా హాస్పిటల్ వాళ్ళు కూడా కావాలి కదమ్మా.
నిన్న వీళ్ళు అడిగినారు, ఇంటికి కొలాయి కూడా వేపిమన్నారు. రేపు ఓకే చేసినాము. లోపలికి బయట ఉండేదాన్ని లోపల వేసినాము.
ఎక్కడ రాయించినారు?
పాంప్లెట్ అది హౌస్ చూపిస్తా ఉందినా.
సార్ ఏదైనా మార్పు రావాలమ్మా, దాన్ని ఏదైనా చేంజ్ చేస్తే
మార్పు రావాలి. మాది స్క్వేర్ ఫీట్స్ పెంచితే వీళ్ళదేమో అయిపోతుంది, వీళ్ళది అవుతుంది. వీళ్ళు డివైడ్ అయిపోయినారు శ్రీధర్, వీళ్ళది అవుతుంది, వీళ్ళది అవుతుంది.
ఎప్పుడు అది చేసేసుకుంటే బెటర్ అమ్మా. పిల్లోళ్ళు ఉన్నారమ్మా.
పిన్నిది హౌస్ ఏమో అవుతుంది, చిన్న సమస్య.
ఎంత ఎంత ఆ హోటల్ ఎవరు చూస్తాడు? బైపాస్ రోడ్ చాలా బాగుందని బయటంతా మంచి టాక్ వచ్చింది. మెయింటైన్ చేస్తే నెంబర్ 1 అవుతుంది.
బాగుంది.
బెంగళూరు దాకా ఉంది.